హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా Kalki సినిమాలో ఒక మొక్కను తొక్కుతున్నట్టుగా చూపిస్తారు. ఆ మొక్కను చూపిస్తూ దాని యొక్క ఉపయోగాలను ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఆ మొక్కనే చాలామంది నల్లలమని పిలుస్తూ ఉంటారు. దీన్ని గడ్డి చామంతి అని, తర్వాత గాయపాకు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మనకు ఇండ్లలో చాలామందికి కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా మోర్ల దగ్గర కూడా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత పొలాల్లో గట్ల పైన కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్కలు చాలా అరుదుగా మనకు దొరుకుతూ ఉంటాయి. వర్షాకాలంలో అయితే అధికంగా కనిపిస్తూ ఉంటాయి. వీటిని ఉపయోగించి తగిన గాయాలకు, అంటే ఎవరికైనా గాయం అయ్యి రక్తం కారుతుంటే ఈ ఆకులను అరచేతిలో నలిపి ఆ యొక్క తగిలినటువంటి గాయం పైన వేసి పట్టులా కడితే రక్తం కారడం వెంటనే ఆగిపోతుంది. అంతేకాకుండా ఆ యొక్క గాయం అనేది ఎక్కువ కాకుండా మాన్పించడానికి, దాని యొక్క సమస్యలు అంటే ఆ గాయం వల్ల కలిగేటటువంటి మంట, నొప్పి, వాపులు వెంటనే తగ్గించడానికి ఈ యొక్క నల్లలం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక ఈ నల్లలాన్ని ఉపయోగించి నడుము నొప్పి కూడా, అంటే ఎంతో ఎంతో దీర్ఘకాలికంగా బాధిస్తున్నటువంటి నడుము నొప్పి ఉన్నవారు ఈ మొక్కను సమూలంగా తీసుకువచ్చి, అంటే వేర్లతో పాటుగా పూలు, తర్వాత ఆకులు, కాండము వీటన్నింటి కూడా పెగిలించి తీసుకువచ్చి రొట్లు వేసి బాగా నూరి అందులో కాస్తంత పసుపు, కాస్తంత సైంధవ లవణము, కాస్తన్ని మెంతులు వేసి బాగా నూరి ఒక పేస్ట్ లాగా చేసి నడుము నొప్పి పైన పట్టులాగా వేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచుకున్నారంటే నడుము నొప్పి అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో ఈ మొక్కను ఉపయోగించి ఇంకా అనేక రకాల వ్యాధుల్ని తగ్గించడానికి ఉపయోగించవచ్చు. అయితే నేను మీకు నా ఛానల్లో ఒక్క వీడియో చేస్తూ చూపిస్తూ ఉంటాను ఈ మొక్కను ఉపయోగిస్తూ. ఇక మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.